V News Telangana news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ 3వ డివిజన్ రోడ్డు నంబర్ 1లో అధికారులకు, నాయకులకు ఎన్నోసార్లు ఫిర్యాదు చేసినా ఎవరూ స్పందించకపోవడంతో తమ సొంత ఖర్చులతో కాలనీలో నూతన డ్రైనేజీ నిర్మాణం చేపట్టారు. డ్రైనేజీ లీక్ అయ్యి రోడ్డుపై ఏరులై పారుతూ కాలనీ వాసులు ఇబ్బంది పడుతున్న అధికారులు, స్థానిక నాయకులు సమస్యను తీర్చలేదు. అధికారులు స్పందించి డ్రైనేజీ పని పూర్తి కాగానే కాలనీలో సీసీ రోడ్డు వేయించాలని కోరుతున్నారు. లేని పక్షంలో ఎలాంటి పన్నులు ప్రభుత్వానికి చెల్లించబోమన్నారు.
డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది సిన్స్ లాస్ట్ 1 ఇయర్. 6 మంత్స్ నుంచి రిగరస్గా ఫాలో అప్ చేస్తున్నాము అందరినీ, లోకల్గా ఉన్న పొలిటీషియన్స్ని అందరినీ. బట్ స్టిల్ ఎవరు ఏం రెస్పాండ్ అయ్యారు, వచ్చారు, చూశారు, వెళ్ళారు, కానీ ఇష్యూకి రిజల్యూషన్ రాలేదు. సో మేమే ఇంకా ఫ్లాట్ ఓనర్స్ అందరు కలిసి మాట్లాడుకొని ఇది చేసుకుంటున్నాము. డ్రైనేజ్ ఇష్యూ ఉన్నది. డ్రైనేజ్ లైన్, పైప్ లైన్ కలపలేదు యాక్చువల్లీ ఇక్కడ ఈ గల్లీకి, పక్కన అందరికీ ఉన్నది. రోడ్డు కూడా ప్రాబ్లం అవుతుందని చాలాసార్లు చాలా కంప్లైంట్స్ ఇచ్చాము, అందరికీ అందరు చెప్పాము, లోకల్ పొలిటికల్గా అందరికీ చెప్పాము. మున్సిపల్ వాళ్ళు కూడా వచ్చి చాలాసార్లు వచ్చి చూస్తున్నారు, వెళ్తున్నారు, బట్ రిజల్యూషన్ అయితే దొరకలేదు. ఇంకా ఫైనల్గా ఏం చేయలేక కాలనీ వాళ్ళందరం కలిసి చేసుకుంటున్నాము. Thank you.
మీ పేరు?
నేను సుష్మిత.
దీనికి సంవత్సరం నుంచి డ్రైనేజ్ ప్రాబ్లం చాలా ఉన్నది. మేము ప్రతి ఇంటికి డ్రైనేజ్ ఉన్నా కానీ మేము ఓన్గా ఖర్చు పెట్టుకొని గ్రామ పంచాయతీ వాళ్ళే కానీ మున్సిపాలిటీ వాళ్ళే కానీ ఎవరు వచ్చి కూడా ఇంతవరకు ఎప్పుడు కూడా క్లీన్ చేయట్లేదు. మేము కంప్లైంట్ ఇచ్చినా కానీ పట్టించుకోవట్లేదు వీళ్ళు. అందుకనే మీరు దీనికి మాకు సీసీ రోడ్డు ప్లస్ ఓన్ డబ్బులతోటి మేము ఇవన్నీ డ్రైనేజ్ ఓపెన్ చేసినాము, చేయించుకుంటున్నాము సొంత ఓన్ డబ్బులు పెట్టి. దీనికి ఏమన్నా మీరు సహకరించి చేయాలని మా ఆలోచన.